అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. దావీదు గారు చెప్తున్నారు ఇక్కడ ఏంటంటే, యెహోవా తన ప్రజలకు బలాన్ని అనుగ్రహిస్తాడు, అలాగే తన ప్రజలకు శాంతిని సమాధానాన్ని అనుగ్రహిస్తాడు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. Praise the Lord. అంటే ఏమంటే, గాలివానలు వచ్చినా సరే, ఎలాంటి కల్లోలాలు రేగినా సరే, ఆయన ప్రజలైన వారందరూ కూడా ఎలా ఉండాలంటే ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలి. అంటే ఏది లెక్క చేయకూడదు, భయపడకూడదు, అనుమానపడకూడదు. ఏమైపోతామో ఏంటో, దేవుడు పట్టించుకోడేమో, వదిలేస్తాడేమో అనుమానపడకూడదు. ధైర్యంగా ఉండాలి. ఏం కాదు, నా దేవుడు చూసుకుంటాడు కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఇదే తన ప్రజల విషయంలో దేవుని యొక్క సంకల్పం. అంటే ఏమంటే, ప్రతి భారాన్ని కూడా దేవుని పైన వేసేసి వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలని దేవుడు కోరుకుంటాడనమాట. Praise the Lord. కాబట్టి చూసుకుంటే ఆ శాంతి సమాధానాలు ఇవంతా దేవుడు మనకి ఫ్రీగానే ఇచ్చినాడు, ఉచితంగానే ఇచ్చినాడు. డబ్బులు పెట్టి మనం ఏం కొనుక్కోవాలా, లేకపోతే మన ఆస్తులు అంతస్తులన్నీ తగిలేసి అవేం కొనుక్కోవాలా. దేవుడు మనకి ఉచితంగానే ఇచ్చినాడు. ఆయన్ని ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో, ఆయన యొద్దకు వస్తారో వాళ్ళందరికీ దేవుడు శాంతి సమాధానం నెమ్మది ఇవన్నీ కూడా ఉచితంగానే ఇస్తాడు. Praise the Lord. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 26వ వచనంలో చూసుకుంటే, యెహోవా తన ముఖం మీ వైపు తిప్పుకొని మీకు మనశ్శాంతిని ప్రసాదిస్తాడు అని చెప్పేసి వాక్యం చెప్తుంది చూడండి. అంటే చూడండి, ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో, ఆయన పైన ఎవరైతే నమ్మకం విశ్వాసం ఉంచుతారో, ఆయన యొద్దకు వచ్చి ప్రభా నాకు సహాయం చేయని అడిగిన వారిని, ఆయన్ని ఆశ్రయించిన వారిని ఖచ్చితంగా ఆయన ముఖము వారి వైపు తిప్పి శాంతి సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. చూసారా? అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో చూసుకుంటే, శాంతిని నేను మీకు ఇచ్చి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చే ప్రకారం నేను మీకు ఇవ్వడం లేదు. మీ హృదయము ఆందోళన పడనీయకండి, భయపడకండి, భయపడనివ్వకండి అని చెప్తున్నాడు దేవుడు. అంటే చూడండి, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, లోకం ఇచ్చే శాంతి కాదు. లోకం ఇచ్చే శాంతి అంటే ఏమంటే రెండు మీనింగ్స్ వస్తాయి. ఇప్పుడు లోకం ఇచ్చే శాంతి ఎట్లరా అంటే అది కాసేపే, కొద్దిసేపటికే, అదే మళ్ళీ శాశ్వతంగా ఏముండదు. అందుకు దేవుడు పోల్చాడు, లోకం ఇచ్చే శాంతి కాదు, నేను ఇచ్చే శాంతి వేరు. లోకం ఇచ్చే శాంతి అంటే అది కాసేపు ఉంటుంది, మళ్ళీ పోద్ది, మళ్ళీ నువ్వు బాధపడాల్సిందే, మళ్ళీ ఏంది ప్రభు నా పరిస్థితి అన్నట్టు పడాల్సిందే. కానీ నేనిచ్చే శాంతి అలా కాదు. అది ఇచ్చినానంటే మళ్ళీ ఎప్పుడు తీసుకోను. అది నిరంతరం నిత్యము నీతోనే ఉంటుంది. సమాధానంగా నెమ్మదిగా ఉంటావు, దేనికి భయపడవు, ఏ విషయాన్ని బట్టి టెన్షన్ పడవు, ఇబ్బంది పడవు, హ్యాపీగా సంతోషంగా ఉంటావు, ధైర్యంగా ఉంటావు. కాబట్టి నా శాంతినే మీకు అనుగ్రహించి వెళ్తున్నానని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండాలి. దేవుని ప్రజలైన మనము దేనికి భయపడకూడదు. దేవుని ప్రజలైన మనము అధైర్యపడకూడదు, అవిశ్వాసంగా ఉండకూడదు. ప్రతి విషయాన్ని బట్టి కూడా మన ప్రార్థన విజ్ఞాపనల ద్వారా దేవుని యొద్దకు రావాలి, దేవునికి ఇచ్చేయాలి. మన ప్రతి భారాన్ని దేవుని మీద వేసేయాలి. ఆయనే చెప్పాడు కదా, నీ భారము యెహోవా మీద మోపుము. అంటే ఏమి అంటే, నీ భారాన్ని నువ్వు మోయలేకపోతే, ఆ భారాన్ని నువ్వు భరించలేకపోతే, అది చిన్న భారం కావచ్చు, పెద్ద భారం కావచ్చు, నువ్వెందుకు మోయాలి అసలుకి? నీకు తోడుగా నేనున్నాను కదా, నేను నీకు భరోసా ఇస్తున్నా, నమ్మకాన్ని ఇస్తున్నా, విశ్వాసాన్ని ఇస్తున్నా. నువ్వు తెచ్చి నా మీద వేసేసేయి, నువ్వు మళ్ళీ ప్రశాంతంగా ఉండు, ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటా. నాకు వదిలేసి నువ్వు ఇంక దాని గురించి ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు, నా మీద వేసేసేయి అని దేవుడే చెప్తున్నాడు. మరి ఎందుకు భయపడ్డం, ఎందుకు బాధపడ్డం? ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, దేవుడే చూసుకుంటాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ సమస్త ప్రవర్తన విషయంలో అన్ని విషయాలు యందు కూడా దేవుని యొక్క ఎలా అంటే పూర్తిగా దేవుని పైన ఆనుకొని దేవుని మీద వేసేసి దేవుని పైన దేవుని మీద విశ్వాసం ఉంచడం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది ఇవన్నీ కలుగుతాయి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఆయన ప్రజలకు ఆయన బలాన్ని అనుగ్రహిస్తానన్నాడు. అవును, నమ్మకం ఉంచండి, నా దేవుడు చూసుకుంటాడు, నాకెందుకు భయం, నేను ఎందుకు భయపడాలి, నేను ఎందుకు వెనకడుగు వేయాలి, ఆయన చూసుకుంటాడు, ఆయన నాకు బలాన్ని అనుగ్రహిస్తానని చెప్పాడు కీర్తన గ్రంథంలో. కాబట్టి ఖచ్చితంగా ఇస్తాడు. అది ఆ నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి, ఖచ్చితంగా చేస్తాడు ఆయన. యెహోవా తన వారికి శాంతి సమాధానాలను అనుగ్రహిస్తానని చెప్పినాడు. అవును, నమ్మండి. మీరు ఇప్పుడు ఏ టెన్షన్లో ఉన్నా ఉండొచ్చు, ఏ బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు దేంట్లో అయినా ఉండొచ్చు. ఒకటే నమ్మండి, కీర్తనల గ్రంథంలో నా దేవుడు చెప్పాడు కదా, నా ప్రజలకు నేను శాంతి, సమాధానము, నెమ్మదిని అనుగ్రహిస్తానని చెప్పాడు కదా, కలుగు చేస్తానని చెప్పాడు కదా, ఆశీర్వదిస్తానని చెప్పాడు కదా. మరి ఇంక నేనెందుకు భయపడాలి? ఆయన చూసుకుంటాడు. నేను దేవుని యొక్క ప్రజలను, నేను ఆయన బిడ్డని, కాబట్టి ఆయనే చూసుకుంటాడు. నాకు సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు. మరి నేను ఎందుకు భయపడాలి అని ధైర్యంగా నువ్వు నమ్మగలిగితే, ఆ మాట నువ్వు చెప్పగలిగితే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the Lord.
కాబట్టి ఎంతమంది అయితే ఈ సమయంలో అసమాధానంగా ఉన్నారు, నమ్మలేకున్నారు, దేవుని యొద్దకు రాలేకున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు, సమాధానాన్ని కోల్పోయినారు, ఇంక నా జీవితం ఇంతేనా అని బాధపడుతున్నారు. భయపడకండి, రండి, దేవుని దగ్గరికి రండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the Lord. రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, స్తోత్రములు తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయం మరొకసారి నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు తండ్రి. దేవా, మిమ్మల్ని నమ్మి మీ యొద్దకు వస్తే, మిమ్మల్ని విశ్వసిస్తే తండ్రి, మాకు మీరు బలాన్ని అనుగ్రహిస్తారు, సమాధానాన్ని కలుగజేస్తారు, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు మీరు. స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ఎంతమంది అయితే కృంగిపోతున్నారో, నలిగిపోతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, లేమితో బాధపడుతున్నారో, లేని స్థితిలో ఉన్నారో, నా జీవితం ఇంక ఇంతేనా, నా జీవితం మారదా అని కృంగిపోతూ బాధపడుతున్నారు, అందరి జీవితంలో మీరు కార్యము చేయండి. ఏ ఒక్కరు కూడా భయపడకుండా, ఏ ఒక్కరు కూడా వెనకడుగు వేయకుండా, ఏ ఒక్కరు కూడా నాయన ప్రభా అవిశ్వాసులుగా నాయన ప్రభా అవుతుందంటావా అని ఆలోచించకుండా ప్రతి ఒక్కరి జీవితంలో కార్యము చేయమని, వారికి కావాల్సిన ప్రతి అవసరాన్ని తీర్చి వారి జీవితంలో కార్యం జరిగించి సంపూర్ణ విశ్వాసంతో నింపమని, శక్తి బలమును అనుగ్రహించమని, కృపను అనుగ్రహించమని. దేవా, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.